విద్యార్థులు పదవ తరగతి నూతన వాచకంలోని పన్నెండవ పాఠము సూక్తి సుధ. ఈ పాఠాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మానవుడు ఎన్ని చదువులు చదివి ఎంత పాండిత్యం గడించినా, పెద్దల మాటలు ఎన్ని విన్నా పాప పంకిలంలో పడిపోక సచ్చీల సంపన్నుడైనప్పుడే ఉన్నతుడవుతాడంటాడు అన్నమాచార్యులు. ఇవి మన అందరికీ తెలిసిన సంగతులే. మనకి తెలిసి కూడా తప్పు చేస్తున్నాం. అది తప్పు అని తెలిసి మానుకుంటే తప్ప ప్రయోజనం లేదంటారు అన్నమాచార్యులు. ఏ ఈ భావనను ఈ క్రింది విధంగా చెప్పారు చూడండి. మనిషి ఎంతో చదువు చదువుతారు, ఎంతో పాండిత్యాన్ని పొందుతారు, కానీ ఎంతమందో పెద్దల మాటలు వింటారు, కానీ తప్పులు చేసేటప్పుడు మాత్రం అవన్నీ మర్చిపోతారు. ఈయన చెప్పేది అదే, తప్పు అని తెలిసినప్పుడు మనం ఎందుకు తప్పు చేయాలి, తప్పుని మనం తప్పుగా భావించి దూరంగా ఉండాలి అని చెప్పి ఇక్కడ దాన్ని చిన్న కీర్తన ద్వారా చెప్పారు చూడండి. ఎంత చదివినేమి వినిన తన చింత ఏలా, మానుసిరిలేల కలుగు, ఇతర దూషణములు ఎడసినగాక, మతి చంచలము గొంత మానిన కాక, గతి ఏల కలుగు దుర్గతులేల మాను. చూసారా, ఎంత చదివినా గాని ఎంత విన్నా గాని మన మనసు అనేది మంచిగా లేకపోతే దుర్గతులే కలుగుతాయి అని ఇక కీర్తన భావం. పరనింద పనికిరాదు, అంత మాత్రాన ఆత్మ ప్రశంస మంచిది కాదు. మనలో ఎన్ని దోషాలున్నా ఇతరులను దూషించడం మానవ సహజం, అది తప్పు. బుద్ధి స్థిరంగా ఉండడం అవసరం. క్షణక్షణానికి మతి చలించే తత్వం మంచిది కాదు. ఈ మంచిని పెంచుకుంటేనే మానవులకు సద్గతి కలుగుతుందని అన్నమాచార్యుల ప్రబోధం. ఈ భావనను ఈ సంకీర్తనలో చూద్దాం. చూడండి, ఎప్పుడు కూడా పరనింద అనేది పనికిరాదు. ఎందుకనంటే ఇతరులను నిందించడం వల్ల అది మనకి పాపం, మహాపాపం అవుతుంది. అంత మాత్రాన వాళ్ళని నిందించేసి ఆత్మ ప్రశంస మనం గొప్పవాళ్ళం అని చెప్పుకోవడం కూడా తప్పే. ఎందుకంటే ఎప్పుడు కూడా నిజాన్ని నిజంగా మాట్లాడాలి. మనలో ఎన్ని దోషాలున్నా ఇతరులను దూషించేసి మనం ఉత్తమంలో అని చెప్పడం మానవ సహజం. అలాంటి మనస్తత్వాన్ని దూరం చేసుకోవాలి. అలా ఉండడం అనేది చాలా తప్పు. మన బుద్ధి స్థిరంగా ఉండాలి ఎప్పుడు కూడా. క్షణక్షణానికి మతి చలించే తత్వం మంచిది కాదు. కొంతమంది చూడండి, ఒకసారి ఒకలా మాట్లాడతారు, ఒకసారి మాట్లా ఇంకోలా మాట్లాడతారు. అటువంటి మనస్తత్వం అనేది ఉండడం చాలా తప్పు. ఎందుకంటే మనం ఎక్కడైనా సరే ఒకే విషయాన్ని ఒకే విధంగా మాట్లాడాలి. నిజం నిజంగా ఉంటుంది అప్పుడు. అంతేగాని ఒకళ్ళ దగ్గర ఒకలా, ఇంకొక దగ్గర ఇంకొకలాగా అలా మతి చలించే మాటలు కూడా మాట్లాడకూడదు. అలా ఉంటే మనకేమవుతుంది, రకరకాలైనటువంటి గొడవలు వస్తాయి. అలా కాకుండా మంచిని పెంచుకుంటే మానవులకి సద్గతి కలుగుతుందని ఈ వాక్యాల్లో చెప్తున్నారు చూడండి.
పరధనముల యాసపాసినగాక అరి నిందల్లేని అప్పుడుగాక విరసవర్తనము విడిచినగాక పరమేల కలుగును నా పదలేల మాను. చూసారా, పరధనమును మనం ఆశించకూడదు. అలాగే ఇతరులకి మనము నిందలు వేయకూడదు. అలా ఉంటేనే మనకి ఏ విధమైనటువంటి ఆపదలు కలగకుండా సంతోషంగా ఉంటాము అని అన్నారు. ఇక్కడ పరధనాపేక్ష పనికిరాదు అన్నారు అన్నమయ్య. ఈనాడు సమాజంలో ఎందరినో చూస్తున్నాం, సులభంగా ధనం వచ్చేయాలి, మనం కష్టపడకూడదు కానీ డబ్బు వచ్చేయాలి. ఎలా వచ్చేస్తుంది? అది చాలా తప్పు. కష్టం లేకుండా ధనం సంక్రమించాలి. ప్రాణాపాయం అంటే ఉండవచ్చు కానీ అయినా కొందరు దోపిడీ మూలంగా సంపాదిస్తున్నారు. ఇది మంచిది కాదు. నిందల పాలు కాకుండా జీవించడం ఉత్తమ లక్షణం. కానీ ఒక్కోసారి మన తప్పుదం లేకున్నా నిందలు, అనుమానాలు వస్తుంటాయి. అలాంటి వాటికి చోటివ్వకుండా మనం బ్రతకాలి. అలా బ్రతకడం ముఖ్యం. ఇది కష్టసాధ్యమే కావచ్చు, కానీ అలవర్చుకోవడం అవసరం. సరస జీవనం గడపడం మానవుని మనుగడకు మంచిది. విరసవర్తనం తనకు తన తోటి వారికి దుఃఖాన్ని కలిగిస్తుంది. విరసవర్తనాన్ని విడనాడమే ముఖ్యము. ఈ మంచి లక్షణాలు కలిగి ఉన్నప్పుడే జీవితము సుఖమయం అవుతుంది. అది ఒక వ్యక్తికి మాత్రమే కాదు, సమాజానికి అంతటికీ ఉపకరిస్తుంది. ఇలాగ అన్నమాచార్యులు నీతిని చక్కని తేట తెలుగు మాటల్లో చెప్పి అందరికీ ప్రబోధిస్తున్నారు. ఇక్కడ ఎవరితోనైనా సరే గొడవలు పడే విధంగా మాట్లాడకుండా నెమ్మదిగా, చక్కగా, సామరస్యంగా మాట్లాడాలి అని ఈ పారాగ్రాఫ్లో చెప్పారు. అలాగే కులము, జాతి, మతము వీటికి ఏనాటు ప్రాధాన్యం లేదు. అయితే స్వార్థపరులు వాటి భేదాలు, అంతస్తులు కల్పించి సుఖమయ జీవితాల్లో చిచ్చు పెడుతూ ఉంటారు. ఈనాడు మనము విషయం గమనించగలం. ఒకవేళ కొందరి కల్పనలో అధిక, హీన అనే తేడా ఉన్నా నిక్కమెరిగిన వాడే మహాత్ముడు అంటారు అన్నమాచార్యులు. చూసారా, ఎప్పుడైనా సరే కులము, మతము, జాతి వీటిని బట్టి మనుషులకు విలువ ఇవ్వకూడదు. ఏ కులం అయితే ఏంటి, ఏ మతం అయితే ఏంటి, వాడు మనిషి మంచివాడా కాదా, ఆ రెండు విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి విద్యార్థులు. చూడండి ఎంత చక్కని మాటలు ఇవన్నీని. వాడు ఏ కులం అయితే మనకెందుకు, ఏ మతం అయితే మనకెందుకు, వాడి యొక్క జాతి ఏదైతే మనకెందుకు, వాడు మంచోడా చెడ్డోడా. నాకు తెలిసి మనంతరం మనందరిది ఒకటే కులము, మానవతా కులము, మనందరం మనుషులం. ఇక్కడ ఆయన చెప్పినటువంటి మాటల్లో నిజాలున్నాయి. ఒకవేళ కొంతమంది కావాలని కులాల మధ్య చిచ్చులు పెట్టి గొడవలు పెట్టినా దానివల్ల మనకేమవుతుంది, అనవసరమైనటువంటి తగాదాలు వస్తాయి. ఎన్ని చదివినా ఎన్ని వేషధారణలు వేసినా అందులోని నీతిని గ్రహించి మనం మసలుకోవాలి, ఉన్నతంగా ఎదగాలి. అదే జీవిత లక్ష్యం కావాలి. అలాగే చూడండి, ఈ దీనికి సంబంధించి ఒక చిన్న భావాన్ని పరిశీలిస్తే ఏమనిచ్చారంటే, తనకేడ చదువులు తనకేడ శాస్త్రాలు, మనసు చంచల బుద్ధి మానిన జడ్డు మానవుడు చదువు జదువు నాసవడ్డివారుగాక వదలిన గుడ్డి కుక్క సంతకు పోయి తిరిగిన దుడ్డు పెట్లే కాక దొరకేనా. దేవదూషకుడై తిరిగేటి వానికి దేవతాంతరము తెలిసిన శ్రీ వెంకటేశ్వరు సేవాపరుడంగాక పావనమతియై పరగీనా. ఈ విషయాన్ని తర్వాత వేమన తన శతక పద్యాల్లో కులము కన్నా గుణము మిన్న అని తెలిపాడు. ఇక్కడ మనకి ఎప్పుడు కూడా కులం కంటే గుణం మంచిదనే అంశాన్ని మనం తెలుసుకొని ఉంటే చాలా మంచి జరుగుతుంది అని చెప్తున్నారు. మానవుడు బానిసగా బ్రతకడం కంటే భగవంతుడికి దాసుడై ఉండడం మంచిదని అంటారు అన్నమాచార్యులు. స్వలాభాపేక్ష కోసం పరులను కొల్చుట కంటే, ఇతరులను యాచించడం కంటే హైన్యము దైన్యము లేదంటాడు ఆయన. ఇక్కడ మానవుడు బానిసగా బతకడం కంటే ఒక దగ్గర మనం బానిసలుగా ఉండే కంటే దేవునికి దాసుడై ఉండాలి. అలాగే మన స్వ సొంత లాభం కోసం పరులను సేవించి వాళ్ళని కొలిచి వాళ్ళ దగ్గర యాచించి అడిగి ఉండడం అంటే అంతకంటే హీనమైన బ్రతుకు ఏది ఉండదు. ఎందుకనంటే ఆత్మాభిమానంతో బ్రతికితేనే ఆ మనిషికి గౌరవం అనేది ఉంటుంది. చీచీ నరులదేటి జీవనము, కాచుక శ్రీహరి నీవే కరుణింతుగాక. అడవిలో మృగజాతి అయిన గావచ్చుగాక, వడినితరుల గొలువగ వచ్చునా, ఉడివోయిన పక్షి అయి ఉండవచ్చునుగాక, విడువకెవ్వారికైనా వేడవచ్చునా అని చక్కగా వివరించారు. అంటే ఇక్కడ ఒక ప్రాణి అడవిలో జంతువైనా పర్వాలేదు, కానీ ఇతరులకు ఊడిగం చేయడం మంచిది కాదంటారు. అలాగే పక్షిగా జన్మించినా మంచిదే, కానీ పరులను వేడుకోవడం సముచితం కాదంటారు. నిజమే కదా. గరుత్మంతుడు తన బానిసత్వం నుంచి బయటపడడానికి చేసిన ప్రయత్నం ఎంతటితో మనకు తెలుసు. ఈ ఆధునిక యుగంలో కేవలం వ్యక్తులే కాకుండా దేశాల స్వాతంత్రం కోసం ఎన్నెన్ని త్యాగాలు చేసి సాహసించి సాధించాయి. సభ్య సమాజంలో అందరూ సమానమేనని నిరూపించాయి. అయినా కొన్ని స్వార్థపర శక్తులు సమాజాన్ని పీడిస్తూనే ఉన్నాయి. కానీ భగవంతుని దృష్టిలో హెచ్చు తక్కువలు అనేవి ఉండవు, అందరూ సమానమే అనే భావాన్ని ఇక్కడ అన్నమయ్య క్రింది విధంగా చెప్పారు. నిండార రాజు నిద్రించు నిద్రయొకటే, అండనే బంటు నిద్ర దెయ్యోనొకటే, దినమహోరాత్రముల తెగిదనాజు ఒకటి, వసర నిరుపేదకు ఒక్కటే అవయు, కొరలి శిష్టాన్నములు గొను ఆకలొకటే, తిరుగు దుష్టాన్నములు తిను ఆకలొకటే, పరగ దుర్గంధములపై వాయువు ఒకటి, వరుస పరిమళముపై వాయువు ఒకటి, కడిగి ఏనుగు మీద గాయ ఎండొకటి, బుడమి సునకము మీద బలయునండొకటి అని తెలిపిన అన్నమాచార్యులు సర్వమత సమానత్వం ఈనాడు ఎంతైనా అవసరం. చూసారా, నిండారు నిద్రించు రాజు నిద్రయునొకటే. ఇక్కడ కంటి నిండా నిద్రపోయేటువంటి రాజైనా అండనే బంటు నిద్ర అదియునొకటే. ఆ పక్కనే రాజును కాపలా కాస్తూ ఒక బంటు పడుకుంటాడు, అతని నిద్ర కూడా నిద్రే. ఎవరిదైనా నిద్ర నిద్రే కదా, నిద్రలో తేడా ఏం ఉండదు. దిన మహోరాత్రములు తెగి ధనార్జుడికి ఒకటి, ఉండ నిరుపేదకు ఒకటే. దిన మహోరాత్రులు అంటే ఇక్కడ పగలు రాత్రి అనేవి డబ్బున్న వాడికైనా అదే ఇరవై నాలుగు గంటల సమయం ఉంటుంది, డబ్బు లేని వాడికైనా అదే ఇరవై నాలుగు గంటల సమయం ఉంటుంది. అలాగే కొరలి శిష్టాన్నములు గొను ఆకలి ఒకటే, దిరుగు దుష్టాన్నములు తినును ఆకలి ఒకటే. ఇక్కడ రకరకాల పంచభక్ష పరమాన్నాలతో ఆకలి తీర్చుకునేవాడికి ఆకలి తీరుతుంది, గంజి నీళ్ళు తాగిన వాడికి ఆకలి తీరుతుంది. ఏదైనా ఆకలి ఆహారం అంటూ వెళ్ళాలే తప్ప లోపలికి ఆకలి మాత్రం ఎవరికైనా ఒకే విధంగా తీరుతుంది. పరగ దుర్గంధములపై వచ్చు వాయువు ఒకటే. ఇక్కడ దుర్గంధం చెడు వాసన వచ్చేటువంటి గాలి, వీచే గాలి, అక్కడ దుర్గంధం ఉంటే చెడు గాలిని తీసుకొస్తుంది. వరుస బరిళంపై వాయువు ఒకటే. అదే అక్కడ పరిమళించే పుష్పాలు ఏ మల్లెలో సంపంగిలో జాజిలో ఉంటే మంచి పరిమళంతో కూడినటువంటి గాలి తీసుకొస్తుంది. అంటే ఏంటి, గాలి ఒకేలా వస్తుంది, కానీ అక్కడ ఉండేటువంటి వస్తువుని బట్టి ఆ స్మెల్ అనేది మనకు తెలుస్తుంది. అలాగే కడగి ఏనుగు మీద గాయి ఎండ ఒకటే, ఏనుగు మీద కాసేటువంటి ఎండ ఒకటే. అలాగే పుడమి సునకం మీద ఉండేటువంటి ఎండ కూడా ఒకటే. ఏనుగు మీద ఏ ఎండ అయితే కాస్తుందో కుక్క మీద అదే ఎండ కాస్తుంది. ఇప్పుడు చూడండి, డబ్బున్న రాజు ఉన్నాడు అనుకోండి, రాజుగారి మీద కాసే ఎండ ఒకలాగే ఉంటుంది, మన మీద వచ్చే ఎండ కూడా ఒకేలా ఉంటుంది. ఎండకేం తేడా ఉండదు కదా, అందరి మీద ఒకేలా ప్రసరిస్తుంది. అంటే ఏంటి, ఇక్కడ ప్రకృతిలో ప్రతిదీ కూడా సమానమే అయినప్పుడు ఎందుకు మనకి భేదాలు అని ఈ వాక్యాల్లో మనకి తెలియపరిచారు. మానవులకు ఏ పనిలోనైనా ఆత్మ పరిశీలన ముఖ్యమంటాడు అన్నమాచార్యులు. ఏదైనా మనం సాధించినప్పుడు మన విజయంగానే భావించి గర్విస్తాము. ఓటమి కలిగినప్పుడు, తలచిన పని సాధించలేనప్పుడు ఇతరులను నిందిస్తాము. ఇది మంచిది కాదు. దేనికైనా మానవ ప్రయత్నం తప్పదు, కానీ ఫలించినంతనే గర్వించరాదు. అన్నమాచార్యులు ఈ విషయాన్ని చక్కగా వివరించారు. అలాగే మానవ సహజమైనటువంటి ఈర్ష్య, ద్వేషము, అసూయ మొదలైన వాటిని వదిలేయాలని, మనలోని ఈ దుర్గుణాలను గణించం కానీ ఇతరులను దూషిస్తాం, ద్వేషిస్తాం, గేలి చేస్తాం, అసహించుకుంటాం, అసూయ పడతాం. ఆత్మ పరిశీలన చేసుకుంటే వీటికి చోటు లేదంటారు అన్నమాచార్యులు. ఈ విషయాన్ని క్రింది విధంగా చెప్పారు.
చూడండి, ఇక్కడ మానవులకి ఏ పనిలోనైనా ఆత్మ పరిశీలన. ఒక పని చేసేటప్పుడు మనం ఆత్మ పరిశీలన మనల్ని మనం అనుకోవాలి ఒకసారి. చూడండి, మనం ఏదైనా తప్పు చేసేటప్పుడు మనసు చెప్తుంది, నువ్వు చేస్తున్న తప్పు, ఎవరో చెప్పక్కర్లేదు బయటోళ్ళు. అంతే కదా విద్యార్థులు, మీరు కూడా ఎప్పుడైనా సరే పరీక్షలో ఎవరిదైనా చూడబోయడానికి చూచికాపి రాద్దాం అనే ఆలోచన వచ్చిందనుకో, వెంటనే మీ మనసు ఏమంటుంది, ఏ తప్పు, అలా చూడకూడదు, నువ్వు చదువు, నువ్వు సొంతంగా రాయ్ అని చెప్తుంది. అంటే ఏంటి, ఆత్మ పరిశీలన అనేది మనలో ఉండాలి ఏ విషయంలోనైనా సరే. అంతేగాని అది తప్పు అని మన మనసుకు తెలుసు, కానీ తెలిసి కూడా తప్పు చేస్తారు కొందరు. అలా చేయకూడదు. ఏదైనా మనం సాధించినప్పుడు మన విజయంగా భావించి గర్విస్తాం. చూడండి, మనం ఏదైనా పొందామనుకున్నా, నేను కష్టపడడం వల్ల నాకు ఈ విజయం వచ్చేసిందని గర్వంగా మాట్లాడతారు కొందరు. అలాగే ఓటమి కలిగినప్పుడు, తలచిన పని సాధించలేనప్పుడు ఇతరులను నిందిస్తాం. అదే ఓడిపోయామనుకోండి, ఆ పలానా వాళ్ళ వల్ల నేను ఇలా అయిపోయానని చెప్తారు. ఎందుకు అలా చేయడం? ఓటమికైనా గెలుపుకైనా మనమే, మన కష్టమే ముందు ఉండాలి. కానీ ఫలించినంతనే గర్వించరాదు. అలాగే రాలేదని ఎవరిని నిందించకూడదు. మానవ ప్రయత్నం చేయాలి. అలాగే అన్నమాచార్యులు ఈ విషయాన్ని మనకి చాలా చక్కగా వివరించారు. మనుషుల్లో ఈర్ష్య అనేది, ఒకళ్ళ పట్ల ఈర్ష్యతో ఉండకూడదు, ద్వేషంతో ఉండకూడదు, అలాగే అసూయతో అస్సలు ఉండకూడదు. అలాంటి వాటన్నింటినీ మనం వదిలేయాలి. అలా కాకుండా మనం ఇతరులను దూషించడం అంటే తిట్టడం, ద్వేషించడం, అసహించుకోవడం, గేలి చేస్తాం. కొంతమందిని చూసి వ్యంగ్యంగా మాట్లాడుతుంటారు. అలాగే అసహించుకొని అసూయ పడిపోయి మనం చేస్తే అది చాలా బాగుండదన్నమాట. ఎందుకనంటే ఎప్పుడు కూడా మన ముందున్నటువంటి వ్యక్తి మనలాంటి వాడే అనే భావన మనలో కలిగితే ఈ గేలి చేయడము, అసహించుకోవడం ఇలాంటి ఆలోచనలు మనలో రావు. సాటి మనిషిని మనలా ప్రేమించగలిగితే మనము చక్కటి పౌరులుగా తయారవుతాము. ఇక్కడ చిన్న వాక్యం, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించుము. అంటే నిన్ను నువ్వు ఎంతగా ప్రేమించుకుంటావో అలాగే నీ పొరుగువారిని కూడా, నీ ప్రక్కన ఉన్నటువంటి వాళ్ళని కూడా నువ్వు ప్రేమించడం అంటూ మొదలు పెడితే ఏమవుతుంది, మంచి భావనలు అనేవి నీలో వస్తాయి అని చెప్తున్నారు. ఆ విషయాన్ని ఈ క్రింది విధంగా చెప్పారు. చదివితి డొల్లి కొంత, చదివితి దొల్లి కొంత, చదివేనింక గొంత, ఎదిరి నన్నెరగని ఎంతైనా నయ్యో, ఒరుల దూషింతు గాని ఒకమారైనా నా దురిత కర్మములను దూషించను. ఆకడ బుద్ధులు చెప్పి అన్యుల బోధింతు గాని తేకువ నాలోని హరి తెలుసుకోలేను. ఇతరుల దుర్గుణములంచి రోతుగాని మతిలో నా యాసలు మానలేను. చూసారా, చదివితే దొల్లి కొంత చదివేనింత గొంత ఎదిరి నన్నెరగని ఎంతైనా అయ్యో ఊర్లు దూషింతుగాని ఒక మారైనా నా దురిత కర్మములను దూషించను. అంటే నేను చేసేటువంటి చెడ్డ పనులను మాత్రం నేను చెప్పుకోను, కానీ ఇతరులు మాత్రం దూషిస్తాను. అలా చేయడం చాలా తప్పు. ఆకడ బుద్ధులు చెప్పి అన్యులు బోధింతుగాని తేకువ నాలోని హరి తెలుసుకోలేను. ఇతరుల దుర్గుణములించి రోతుగాని అంటే ఇతరుల యొక్క చెడు నుంచి అలా చెయ్యాలి ఇలా చెయ్యాలని చెప్పడమే కానీ మదిలో నా ఆశలు మానలేను. నాలో ఉన్న చెడు ఆలోచనలు మాత్రం నేను మార్చుకోలేకపోతున్నాను అని అన్నమాచార్యులు తనను తాను గురించి చెప్పుకున్న అది అందరికీ అన్ని వేళలా ఆత్మ పరిశీలనకు ఉపకరించే ప్రబోధం అది. సోమరితనం మంచిది కాదని తెలియచేస్తూ అలాంటి సోమరిపోతుల్ని, పరుల సొమ్ము సొంతం చేసుకోవాలని ప్రయత్నించే వారిని మిక్కిలి గర్హించారు. ఛాయా పహారులైన వారిని అసహ్యించుకున్నారు. దేనినైనా సాధించడానికి శక్తిని కూడగట్టుకోవాలి. ఆ శక్తి సామర్థ్యాలతో అనుకున్న దాన్ని సాధించగలగాలని చెబుతూ ఇతరుల సొమ్ములతో గొప్పవారం కావాలని భావన గలవాళ్ళని ఈ విధంగా గర్హించాడు అన్నమాచార్యులు. వెర్రులాల మీకు వేడుక గలిగితేను అర్రువంచి తడుకల్లాగా రాదా, ముడిచివేసిన పువ్వు ముడవగా యోగ్యము కాదు, బడినొకరు చెప్పిన ప్రతి చెప్పబోతేను అంటూ చాలా కఠినంగానే గర్హించాడు. నిజమే, ఇలాంటి వాటికి దూరమైనప్పుడే నిజశక్తి ప్రకాశిస్తుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మంచిని పెంచుతుంది. బయటి శత్రువుల్ని జయించే ముందు అంతఃశత్రువులైనటువంటి అరిషడ్ గర్వాల్ని జయించవలసి ఉంది. ఈ అరిషడ్ గర్వాలు మనపై అధికారం వహించి మనల్ని వశపరుచుకుంటాయి. వాటిని జయించడానికి ఆత్మనిగ్రహం అవసరమని మధుర మంజలంగా వివరించాడు అన్నమాచార్యులు. కాయమనే ఊరికి కంతలు తొమ్మిది, ఆయపాయక తిరుగాడేరు పాపపు తలారులు, కాముడనియడి రాజు గద్దె మీద నుండగాను దీముగోపపు ప్రధాని దిక్కులే, కోమలపు జ్ఞానమెల్ల కొల్లబోయే నాడనాడగా మడులై ఇంద్రియపు కాపులెల్ల నిదివో చిత్తమనే దళవాయి చింతలనే పౌజువెట్టి ఈత్తల విషయంలో ఎన్నికిచ్చిరి తుత్తుమురై కోరికల దొండెము రేగగజొచ్చి జొత్తుల వెరుగుపడి జూచి బుట్టుగులు. ఇలా కాయమనే ఊరికి కంతలు తొమ్మిది అంటే శరీరము దేహానికి తొమ్మిది కంతలు ఉంటాయి. ఆ తొమ్మిది కంతలతోనూ మనము ఈ భూమి మీదకి వస్తాము. అలాగే మన లోపల రకరకాల కోరికలతో అనవసరమైనటువంటి వ్యయ ప్రయాసలు కొలిచి ఇతరులకు చెడు చేస్తాం. మనలో అరిషడ్ గర్వాలు అంటే కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము ఇలాంటి అంతఃశత్రువులు మనం జయించాలి. అలా జయించినప్పుడే ఏ విధమైనటువంటి కోరికలు మనలో ఉండవు, మంచి చేయాలనే ఆలోచన కలుగుతుంది. ఇలా అంతఃశత్రువుల్ని మనం జయించగలిగే శక్తి ఆ భగవంతుడు ఇచ్చి వాటికి అధిపతిని చేశాడంట. ఇది అందరికీ అవసరమే. వీటిని జయించడం వలన మనకి మంచి జరుగుతుంది. అలా జయించాలి అంటే సాధన వల్లనే జరుగుతుంది అని చెప్తున్నారు. మానవ జీవితమే ఒక నాటకము. సులభంగా అందరికీ అర్థమయ్యే రీతిలో జీవిత తత్వాన్ని తెలిపారు అన్నమాచార్యులు. ఎంత చదివినా, ఎంత విన్నా, ఎంత శాస్త్ర చర్చ చేసినా, విజ్ఞానాన్ని సంపాదించినా జీవితంలో రెండే రెండు ఘట్టాలు. అవి పుట్టడము, గిట్టడము. తక్కిన నడిమిదంతా నాటకం. అంతే కదా పిల్లలు. మన జీవితంలో మనం ఎన్నో విషయాలను తెలుసుకుంటాం, కానీ మన జీవితంలో ఉండేటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఏంటి? రెండే రెండు. మనం ఎంత చదివినా, ఎంత శాస్త్ర చర్చ చేసినా, ఎంత విన్నా, ఎంత విజ్ఞానాన్ని సంపాదించినా, ఎంత డబ్బు సంపాదించినా రెండే రెండు ముఖ్యమైనటువంటి ఘటాలు. అవేంటి? ఒకటి పుట్టడం, రెండవది గిట్టడం అంటే చనిపోవటం. ఈ మధ్యలోదంతా నాటకం. కాబట్టి మనం ఈ నాటకాన్ని మనం పోషించడానికి వచ్చినటువంటి పాత్రధారులం. అలాంటి పాత్రధారులు మనం ఎలా ఉండాలి? మంచిగా ఉండాలి. నానాటి బతుకు నాటకము, కానక కన్నది కైవల్యము, పుట్టుటయు నిజము పోవుటయు నిజము, నట్టడిమి పని నాటకము, ఎట్ట ఎదుటే గలది ప్రపంచము, నడమంత్రపు పని నాటకము, తెగదు పాపము తీరదు పుణ్యము, నగినగి కాలము నాటకము అని తెలిపి ఈ నాటకమైన బతుకు నుంచి విముక్తి పొందాలని ఆకాంక్షిస్తారు. కాదు, అది అందరికీ హెచ్చరిక. అందుకే వృధాగా కాలం గడపడం సముచితం కాదు. మనిషి పుట్టినప్పుడు పుట్టడము గిట్టడం అనే రెండు అంశాలు జరుగుతాయి కదా. నానాటి బతుకు నాటకము కానక కన్నది కైవల్యము. కైవల్యాన్ని పొందాలి అంటే మనం పుట్టుటే నిజము, పోవుటే నిజం. చచ్చిపోతాం అనేది నిజమే, పుట్టడం అనేది నిజమే. నట్ట నడిమి పని నాటకము. ఈ మధ్యలో మనం జీవించే జీవితం అంతా నాటకము. ఎట్ట ఎదుటే గలది ప్రపంచము, నడమంత్రపు పని నాటకము. ఈ ప్రపంచంలో మనము ఏడు గడలు అనేటువంటి విశేషాంశాలను తెలుసుకోవాలి. అవి ఏంటి అంటే సప్త ప్రాకారాలు గల రక్షకాలు. మన జీవితంలో గురువు, తల్లి, తండ్రి, అలాగే పురుషుడు, విద్య, దైవము, దాత, ఇని ఏడు అంశాలను మనం గనక తెలుసుకొని వాళ్ళతో మనం మంచిగా ఉంటే మనకి మంచి జీవితం అనేది ఖచ్చితంగా ఏర్పడుతుంది. బతుకు నుంచి విముక్తి పొందాలని చాలామంది విముక్తి కావాలని ఆకాంక్షిస్తారు. కానీ అందరికీ కూడా ఒక రకమైనటువంటి గిట్టడం అనేది ఒక హెచ్చరికే. ఎందుకంటే ఎవరు ఏం పట్టుకుపోరు. పుట్టినప్పుడు ఎలా వస్తామో చచ్చిపోయేటప్పుడు కూడా అలాగే వెళ్ళిపోతాం. కాకపోతే ఈ మధ్యకాలంలో మనం తెచ్చుకున్నటువంటి మంచి పేరు మాత్రం కలకాలము నిలబడిపోతుంది. అందుకే వృధాగా కాలం గడపడం సముచితం కాదు. కాలము ప్రాయము రెండు గడిచిపోతున్నాయి. ఇది మంచిది కాదని అన్నమయ్య భావన. ఇది సమస్త మానవాళికి అన్నమయ్య చేసినటువంటి ప్రబోధము. అందుకే కాలము ఎలాగూ గడిచిపోతుంది, ప్రాయం అంటే వయసు గడిచిపోతుంది, కానీ ఉన్నంత కాలంలో పది మందికి మంచి చేస్తే అది మంచిగా మిగిలిపోతుందని అన్నమయ్య చేసినటువంటి ప్రబోధం.
విన్నారుగా విద్యార్థులు, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు కూడా పంచండి. Thank you for watching.